ఒక దేవుడు నిద్రపోతే ఈ జగత్తు మెలకువలోకి వస్తుంది. ఇది తిథి కాదు, తపస్సు మొదలయ్యే రోజు. Welcome to వార్తా చర్చ with Sravanthi, not just news, we discuss it. ఇది తొలి ఏకాదశి కథ. ఏం ప్రత్యేకం ఈ రోజున? విష్ణువు నిద్రలోకి వెళ్ళిపోవడం అంటే ఏంటి? ఇవన్నీ ఇప్పుడు మనం చర్చించుకుందాం. తొలి ఏకాదశి నుంచే విష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. పద్మపురాణం ప్రకారం మానవులు క్రమంగా ధర్మం మర్చిపోతుండగా భూమి మీద పాపకర్మలు పెరిగిన సమయంలో బ్రహ్మదేవుడు విష్ణువుని అభ్యర్థించాడు. ప్రభు, మీరు కొంతకాలం యోగ నిద్రలోకి వెళ్ళండి, అంతవరకు మేము మానవులను ధర్మపథంలో నడిపిస్తాం. అప్పుడు శ్రీహరి 4 నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తానని తొలి ఏకాదశి రోజున ప్రకటించినట్టు పురాణగాథ. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. యోగనిద్ర అంటే శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో తన ఆదిశేషునిపై శయనిస్తాడు. ఆయనకు పక్కన లక్ష్మీదేవి, పాదాల దగ్గర గరుడు, పైనుంచి చతుర్ముఖ బ్రహ్మ దర్శనమిస్తారు. ఇది యోగనిద్ర స్థితి. అంతర్ముఖంగా విశ్వాన్ని స్థిరంగా ఉంచే శాంతియుత స్థితి. విష్ణువు మేల్కొని ఉంటే ప్రతి చిన్న తప్పుకి వెంటనే శిక్ష ఇవ్వాల్సి వస్తుంది. మానవుడికి తనను సరిదిద్దుకునే అవకాశం, తన వంతైన ప్రయత్నం చేయడానికి సమయం ఉండదు. విష్ణువు నిద్రలో ఉంటే మనల్ని ఆయన ఇన్నాళ్ళు నీ కర్మలు నువ్వు చక్కబెట్టుకో, నేనిక స్వీయ పరిణితినే చూస్తా అని ఒక స్వేచ్ఛ ఇస్తున్నట్టే. భక్తులకి భక్తి, పుణ్యం ఒక రక్షణ కవచంగా మారుతుంది. ఆయన మేల్కొనే వరకు ధర్మాన్ని కాపాడే బాధ్యత మన భుజాలపై ఉంటుంది. ఇది ఆషాఢ శుద్ధ ఏకాదశి. తొలి పదముతోనే తొలి ఏకాదశి అనబడింది. విష్ణువు నిద్రలో ఉన్న భక్తుల పూజలు ఆయన్ని ఆనందపరిచే అలకాపురి వాయుగాలిల్లా స్పృశిస్తాయి. తొలి ఏకాదశి పుణ్య పాదయాత్ర ప్రారంభమైన రోజు. ఈ రోజు నుండే చతుర్మాస వ్రతాలు మొదలవుతాయి. శ్రావణ శుద్ధ ఏకాదశి నుండి ప్రారంభమై కార్తీక శుద్ధ ఏకాదశి లేదా ఉత్తాన ఏకాదశి వరకు, అంటే సుమారు 4 నెలల వరకు కొనసాగుతుంది. ఈ రోజున ఉపవాసం, ప్రార్థన, ధ్యానం, ధాన్యదానం చేస్తారు. దీనివల్ల భక్తులకి అధిక ఆధ్యాత్మిక ఫలాలు లభిస్తాయి అని, శరీరం మనసుకు శుద్ధి కలుగుతుందని, పితృదేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని విశ్వసిస్తారు. ఏకాదశి రోజున ఉపవాసం, ప్రత్యేక మంత్రపఠనం చేయాలి. ద్వాదశి రోజున ఉపవాస విరమణ చేయడం సారుచర్యంగా చెప్పబడింది. తెలంగాణలో ఈ వేడుకను ఎలా జరుపుకుంటారు? ఈ కాలంలో గ్రామ దేవతలకు పూజలు, బోనం, బతుకమ్మ, వరలక్ష్మి వ్రతం వంటి అనేక ఉత్సవాలు జరుగుతాయి. ఆలయాల్లో సంప్రోక్షణలు, ఉత్సవాలు, తిరునాళ్లు కొనసాగుతాయి. తొలి ఏకాదశి అనేది ఒక పండుగ కాదు, మన లోపాలను నిద్రపెట్టి మన మంచితనాన్ని మేల్కొల్పే పుణ్యదినం. మన జీవితంలో ఒక్కసారి అయినా శాంతిగా, సత్యంగా, స్వచ్ఛంగా బ్రతికే యత్నానికి ఇది ప్రారంభ క్షణం.